కంచిలోని కామకోటి యూనివర్సిటీకి చెందిన చంద్రశేఖరేంద్ర సరస్వతి విశ్వవిద్యాలయంలో గ్రాడ్యుయేట్స్ పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ప్రవేశాలకు దరఖాస్తులను ఆహ్వానిస్తున్నామని కంచిపీఠం ప్రతినిధి వేద పురోహితులు ఆకళ్ళ మురళీకృష్ణ శర్మ తెలిపారు కంచిలోని కామకోటి యూనివర్సిటీకి చెందిన చంద్రశేఖరేంద్ర సరస్వతి విశ్వవిద్యాలయంలో గ్రాడ్యుయేట్స్ పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ప్రవేశాలకు దరఖాస్తులను ఆహ్వానిస్తున్నామని కంచిపీఠం ప్రతినిధి వేద పురోహితులు ఆఖిళ్ళ మురళీకృష్ణ శర్మ తెలిపారు దీని నిమిత్తం యూనివర్సిటీ విశ్వవిద్యాలయ యాజమాన్య అధ్యాపకులతో ఈ నెల ఇరవై ఏడవ తేదీన కాకినాడ విద్యుత్ నగర్లో ఉన్న చల్లా కళ్యాణ మండపంలో ఉదయం పది గంటల నుంచి ఐదు గంటల వరకు అవగాహన సదస్సును చేరేందుకు ప్రవేశాల దరఖాస్తులను ఆహ్వానిస్తున్నామన్నారు శుక్రవారం చల్లా కళ్యాణ మండపంలో ఆకేళ్ల మురళీకృష్ణ విలేకరుల సమావేశంలో మాట్లాడారు ఈ విశ్వవిద్యాలయంలో విద్యార్థులకు ధర్మం ఎలా ఉండాలో జీవితంలో ఎలా ఉన్నత స్థితికి చేరాలనేది క్రమశిక్షణకు సంబంధించి విద్యను నేర్పుతారన్నారు ఇంజనీరింగ్ విద్యతో పాటుగా ఇంకా ఎంసీఏ ఎంబీఏ ఎంటెక్ వంటి విద్య నిమిత్తం యూనివర్సిటీలో విద్యను బోధిస్తారన్నారు అలాగే విద్యార్థులకు ఉపకరణాలు హాస్టల్ వంటి సదుపాయాలు ఈ కంచిపీఠం ఆధ్వర్యంలో జరిగే ఈ విశ్వవిద్యాలయంలో విద్యార్థుల్లో విద్యను అభ్యసించడం ద్వారా ధర్మం మంచి అలవాట్లు కలుగుతాయన్నారు తద్వారా వారు ఉన్నత స్థితికి చేరి ఉద్యోగంలో రాణించవచ్చని చెప్పారు అలాగే తిరుపతిలోని కంచిపేటం ఆధ్వర్యంలో పాఠశాలలో బ్రాహ్మణ బాలికలకు ఉచిత విద్యను అందిస్తున్నట్లు తెలిపారు అలాగే కంచి ఆధ్వర్యంలో సిబిఎస్ సిలబస్ చెన్నై పొదిలి ఇంకా తెలంగాణ వంటి ప్రాంతాలలో ఉన్న పాఠశాలలో విద్యను బోధిస్తున్నట్లు మురళీకృష్ణ చెప్పారు కంచి ఆధ్వర్యంలో నిర్వహించే ఈ విశ్వవిద్యాలయంలో విద్యార్థులు చేరి తమ ఉన్నత భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని ఆకేళ్ల మురళీకృష్ణ తెలిపారు ఈ సమావేశంలో బ్రాహ్మణ సంఘం నాయకులు చల్లా నిరంజన్ శ్రీనివాస్ దేవత పుత్రరావు సరిపెల్ల శ్రీరామచంద్రమూర్తి తదితరులు పాల్గొన్నారు अस्दाचार्यपर्यता वंदे गुरुपरंपरा अपारकणाशंधन ज्ञानदाणी चंद्रशेखर गुरु प्रणमा श्री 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 कंची कामकोटी मूलाम सर्वपीट परमहंस परराजकाचार्य शजेन्द्र सरस्वतीस्वाव दिव्य आशीषु तो ಅಲ್ಲೇ ಶ್ರೀ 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 ಚಂದ್ರಶೇಖರ ಸರಸ್ವತಿ ಮಹಾಸ್ವಾರು ಶ್ರೀ ಶ್ರೀ ಜಯೇಂದ್ರ ಸರಸ್ವತಿ ಮಹಾಸ್ವಾವ್ಯ ಆಶೀಸ್ತ ಚಂದ್ರಶೇಖರೇಂದ್ರ ಸರಸ್ವತಿ ವಿಶ್ವ ಮಹಾ ವಿದ್ಯಾಲಯ ಕಂಚಿ ತಮಿಳುನಾಡು ಚಂದ್ರಶೇಖರ ಚಂದ್ರಶೇಖರೇಂದ್ರ ಸರಸ್ವತಿ ವಿಶ್ವ ಮಹಾ ವಿದ್ಯಾಲಯ ರೇಲ ಇರವೈದು ఇరవై ఆరో సంవత్సరానికి ఎకడమిక్ ఇయర్ గాను డిగ్రీ అంటే గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్కు సంబంధించినటువంటి దరఖాస్తులు స్వీకరించడం గురించి అలాగే ఆ యూనివర్సిటీలో చదవడం వల్ల మనకి కలిగేటువంటి ఉపయోగాలు ఏమిటయా అంటే సనాతన ధర్మాన్ని ఏ విధంగా పరిరక్షించుకోవాలి అలాగే ధర్మం ఏ విధంగా ఈ యొక్క యువతికి అలవాటు అవుతుంది యువతని ఏ విధంగా ముందరకు తీసుకెళ్లడం యువత యువతకి ఈ యొక్క సనాతన ధర్మం గురించి హిందూ ధర్మం గురించి తెలిసినటువంటి విషయాలు అలాగే ఇదే కాకుండా వాళ్ళు జీవించడానికి సమాజానికి సేవ చేయడానికి గుణ విద్యలో అనేక వివిధ రకాలైనటువంటి శాఖలు ఉన్నాయి అంటే సివిల్ ఇంజనీరింగ్ అలాగే ట్రిపుల్ఈ అలాగే కంప్యూటర్ డేటా సైన్స్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇలాంటి ఇత్యాది కోర్సుల కోర్సులన్నీ ఉన్నాయి కనుక ఆ కోర్సుల్లో దరఖాస్తుల కొరకు అలాగే అదే కాకుండా పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఎంఎస్సి ఎంపీఏ ఎంసీఏ ఎంఎస్ ఇలాంటి సంబంధించిన కోర్సుల్లో దరఖాస్తులు స్వీకరించడం గురించి మన కాకినాడ అర్బన్ మరియు కాకినాడ రూరల్లో మరియు మన చుట్టుపక్కల ఉండేటువంటి గ్రామ ప్రజలందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరచుకుంటారని చెప్పి చంద్రశేఖరేంద్ర సరస్వతి విశ్వవి మహావిద్యాలయం వారు రేపు ఇరవై ఏడో తారీఖు ఆదివారం నాడు ఉదయం పది గంటలకు పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు శ్రీ చల్లా శ్రీనివాస్ సమ్మగారి సౌజన్యంతో చల్లావారి కళ్యాణ మండపం విద్యుత్ నగర్ కాకినాడలో వారందరూ కూడా వేయించడం జరుగుతుంది ఆ ఆ యొక్క యూనివర్సిటీ గురించి వారి ప్రొఫెసర్లు అలాగే వారి యొక్క స్టాఫ్ వారి బృందం వారికి మనకి సంబంధించినప్పుడు మనకు ఉండేటువంటి సందేహాలు కానీ లేక సందేహ నివృత్తి చేసుకుని అడ్మిషన్స్ స్వీకరించబడతాయి కానీ కావున ఈ అవకాశాన్ని ఈ కాకినాడ పురప్రజలు అలాగే కాకినాడ చుట్టుపక్కల ఉండేటువంటి గ్రామాల ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకొని పురప్రజలందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేస్తారని చెప్పి పత్రికా ప్రింట్ మీడియా సోదరుల యొక్క మీ ముఖంగా అందరికీ కూడా తెలియజేయమని చెప్పి కోరుతూ ఈ విషయాన్ని దిగ్విజయంగా పూర్తి చేయగలరు అలాగే ఇంకా విషయం ఏంటంటే ఇందులో చాలా రకాలైనటువంటి విషయాలు ఉన్నాయి అంటే వాళ్ళు ఉత్తీర్ణులు ఈ ఇంటర్మీడియట్లో కానీ లేకపోతే ఇందులో కానీ పర్సంటేజ్లు వస్తే కనుక వాళ్ళకి అనేక రకాలైనటువంటి స్కాలర్షిప్లు కూడా ఇవ్వడం జరుగుతుంది హాస్టల్ ఒక సదుపాయం ఉంది అందువల్ల ఈ విషయాన్ని మీరు యొక్క ప్రపంచ ఈ కార్యక్రమంలో పాల్గొని దాన్ని విజయం చేస్తారని చెప్పి నేను సదా కోరుకుంటూ కాకినాడ ప్రత్యేకించి కాకినాడ అంటే స్వామివారికి చాలా ఇష్టం స్వామివారి కాకినాడలో ఒక రెండు నెలలు ఇక్కడ వారు ఉండడం జరిగింది గోశాలలో స్వామివారి యొక్క చాతుర్మాస్తి దీక్ష ఇక్కడే పూర్తి చేయడం జరిగింది అందువల్ల ఇటువంటి విషయాలన్నీ కూడా ఉన్నందువల్ల కంచి పీఠం అనగానే కూడా మన దక్షిణాదిలోనే కాదు పూర్తి భారతదేశంలో కంచి పీఠం అంటే మూలాంనాయ పీఠం అని చెప్పి ఒక మంచి పేరుంది కనుక అక్కడ ఉండేటువంటి విద్యార్థులకి మంచి ధర్మాన్ని బోధిస్తారు ధర్మం అలవడుతుంది తద్వారా సమాజానికి సేవ చేయగలుగుతారు మంచి విద్యను అభ్యర్థించగలుగుతారు తద్వారా అక్కడి నుంచి వాళ్ళకు ఉన్నతమైనటువంటి ఉద్యోగ స్థితిని పొంది ఉన్నతంగా జీవించగలని చెప్పి సదా ఆశిస్తూ நீ பத்திரிகா மீடியா பிரிண்ட் மீடியா சோதரு அந்த கூட விஷய பகிதி அந்த தெளிச்சால் கோருத்துனா சபா